ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డా నీకు జరగబోయేది చెబుతాను, ఈ రెండింటిలో ఒకటి తాకు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి బాబాగారు మన ముందుకైతే తన సమాధిని మరియు ద్వారకామాయినైతే తీసుకొచ్చారండి. ఈ రెండింటిలో ఒకటి తాకటం ద్వారా మన జీవితంలో ఏం జరగబోతుందో కూడా బాబాగారు చెప్తానని తన బిడ్డలందరికీ చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మీరు మనస్ఫూర్తిగా బాబాగారిని మీ మనసులో తలుచుకుని, మీ కోరిక నెరవేరాలని తలుచుకుని మీకు నచ్చిన ఒక దానినైతే మీరు తాకండి. తాకారా అండి? అయితే మొదటిగా బాబాగారి సమాధిని ఎవరైతే తాకారో ఆ బిడ్డల గురించి బాబాగారు ఏం చెప్తున్నారో విందాం. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నువ్వు నా సమాధిని తాకావు కదా, అయితే నీకు జరగబోయేది చెబుతాను విను. ఇప్పుడు నువ్వు నా సమాధిని ఇష్టపడి నేను అక్కడే ఉన్నానని అనుకుంటున్నావు కదా, ఈ నమ్మకమే నిన్ను నా బిడ్డను చేసింది. ఇప్పుడు నువ్వు అనుకున్నట్లుగానే నేను ఇంకా ఈ సమాధి మందిరంలోనే జీవిస్తూ నా బిడ్డలందరినీ కాపాడుకుంటున్నాను. ఎవ్వరు పిలిచినా సరే ఆ సమాధి నుంచే సమాధానం ఇస్తూ ఉన్నాను. నీకొక విషయం చెప్పనా తల్లి? నా దర్శనానికి రావాలంటే నా అనుమతి తప్పనిసరి. అది నీకు కూడా తెలుసు కదా. నా సమాధిని ఇష్టపడ్డ నువ్వు ఎక్కువ పూజలు చేస్తున్నావు కదా బిడ్డా. సాయియే దైవం, సాయియే సర్వం అని నన్ను ప్రాణంగా పూజిస్తూ ఉన్నావు. నాకు ఎన్నో అభిషేకాలు చేస్తూ ఉన్నావు. నేను చెప్పినట్లుగానే అందరికీ సాయం చేస్తున్నావు. అలాంటి నీకు మంచి భవిష్యత్తును ఇస్తాను బిడ్డా. నా సమాధిని తాకిన నీకు సకల శుభాలు కలుగుతాయి బిడ్డా. నువ్వు ఏది కోరితే అది నీకు దక్కుతుంది. నువ్వు చేసిన పూజలే నీకు కొండంత పుణ్యం తెచ్చి పెడతాయమ్మా. ఇక నీ కోరిక తీరాక ఒక్కసారి నా షిరిడీ సమాధి మందిరంలో అడుగుపెట్టు. నీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను తల్లి. వస్తావు కదా? వచ్చి నన్ను దర్శించుకో. నీ మనసు కూడా కుదుట పడుతుంది. అప్పుడే కదా నీ బాబాకు ఆనందం కలిగేది.
మర్చిపోకుండా నా దర్శనానికి రా బిడ్డా. నా బిడ్డను చూసి నేను ఎంతో సంతోషపడతాను. వస్తావు కదా? నా బిడ్డ రాక కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తుంటా తల్లి అని ఎవరైతే బాబాగారి సమాధిని తాకారో ఆ బిడ్డలను ఉద్దేశించి బాబాగారి విధంగా చెప్పారండి. ఇక రెండవది, బాబాగారి ద్వారకామాయిని ఎవరైతే తాకారో ఆ బిడ్డల గురించి బాబాగారు ఏం చెప్తున్నారో విందాం. ఇక ద్వారకామాయిని తాకిన బిడ్డల గురించి బాబాగారు ఏమంటున్నారంటే, ఈరోజు ద్వారకామాయిని తాకిన నా బిడ్డ ఇప్పుడు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటోందని నాకు అర్థమవుతుంది. నా బిడ్డ రోజూ నా దగ్గరకు వచ్చి, బాబా నా సమస్యలన్నీ తొలగించు తండ్రి అని వేడుకుంటూ ఉంది. ఆరోగ్యాన్ని ఇవ్వు బాబా అని ప్రార్థిస్తూ ఉంది. సంతానం కావాలని ఆరాటపడుతూ ఉంది. బాధపడకు తల్లి, ఇప్పుడు నువ్వు ద్వారకామాయిని తాకగానే నీ కర్మదోషాలన్నీ తొలగిపోయాయి. ద్వారకామాయి అంటే అందరికీ సరైన దారి చూపించే పుణ్యద్వారం. అలాంటి ద్వారకామాయిని ఈరోజు నువ్వు తాకావు కదా. సరే, నువ్వు కోరుకున్నట్లుగానే నీకు సంతానాన్ని ఇస్తాను, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాను, నీ సమస్యలను కూడా పూర్తిగా తొలగిస్తాను. కానీ బిడ్డా, నువ్వు నా కోసం ఒక పని చెయ్యాలి. మరి కష్టమైన పనేం కాదులే బిడ్డా. నువ్వు చేయాల్సిన పనేంటంటే, ఒక్కసారి నువ్వు నా ద్వారకామాయిలో అడుగుపెట్టు. అడుగుపెట్టిన క్షణంలోనే నీ కర్మ పాపాలన్నీ తొలగించి నువ్వు ఆనందంగా ఉండేలా చేస్తాను. నా ద్వారకామాయిలో నేను వెలిగించిన దునివేడికి నీ పాపాలన్నీ కాలి బూడిదైపోతాయి బిడ్డా. నీ కర్మదోషాలన్నీ నాశనం చేస్తాను. ఇక నీ పాపాలు కర్మదోషాలన్నీ తొలగిపోతే నువ్వు కోరుకున్న జీవితం నీకు లభిస్తుందిలే. నీకు పండంటి బిడ్డ పుడతాడు తల్లి. నీ అనారోగ్యం కూడా నా దునివేడికి నాశనమైపోతుంది. నీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ. నేను జీవించిన పవిత్ర స్థలమే ఈ ద్వారకామాయి. అలాంటి ద్వారకామాయిలో ఒక్కసారి అడుగుపెట్టి చూడు. నిన్ను చూసి నువ్వే ఆశ్చర్యపోయేంత మార్పు నీలో కలుగుతుంది. నీ సాయి ఏం చెప్పినా సరే అది నీ మంచి కోసమే అని నీకు కూడా తెలుసు కదా. అయితే ఇక నీ సమస్యలన్నీ నా పాదాల చెంత ఉంచి నువ్వు ప్రశాంతంగా ఉండు బిడ్డ. మిగతా అంతా నేను చూసుకుంటాను. నీ బాబాపై నమ్మకం ఉంచి నువ్విక ప్రశాంతంగా ఉండు బిడ్డ.
అని ఎవరైతే బాబాగారి బిడ్డలు ద్వారకామాయిని తాకారో వాళ్ళందరినీ ఉద్దేశించి బాబాగారి ఈ మాటలు చెప్పారండి. ఈ రెండింటిలో ఒకటి ఎంచుకోవడం ద్వారా తన బిడ్డల జీవితం ఎలా ఉండబోతోందని బాబాగారు చెప్పారండి. మనస్ఫూర్తిగా మీరు బాబాగారిని వేడుకొని ఈ రెండింటిలో ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి బాబాగారు తన సందేశం రూపంలో మీ జీవితం ఎలా ఉండబోతోందని చెప్పారు. బాబాగారి మాటలు క్షుణ్ణంగా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఆయన చూపించినటువంటి ఆ మార్గంలో నడవండి. తప్పకుండా మీరు కోరిన జీవితం అతి త్వరలో మీకు దక్కుతుందండి. మరి మీరు ఏం తాకారో మీకే తెలుసు. బాబాగారు మీకు ఏం చెప్పారో, ఏం చెప్పాలనుకుంటున్నారో, మీరు ఎలా ఉండాలని చెప్పారో అన్నీ కూడా మీరు ఈ సందేశంలో విన్నారు. దయచేసి బాబాగారు ఏం చెప్పారో ఆ పనులు తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. అతి త్వరలోనే మీరు ఊహించనటువంటి జీవితం, మీరు ఊహించనంత ఆనందం తప్పకుండా బాబాగారు మీకైతే ప్రసాదిస్తారండి. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. పూర్తిగా బాబాగారిని విశ్వసించండి. బాబాగారి పైన నమ్మకం ఉంచండి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.